గత వారం రోజులుగా జిందాల్ భూముల వ్యవహారంపై జరుగుతున్న రాజకీయ రచ్చకు నేటితో తెరపడనుందా అంటే అవుననే సమాధానం వినిపిస్తోంది. విజయనగరం జిల్లా ఎస్కోట నియోజకవర్గంలో జిందాల్ పరిశ్రమకు చెందిన భూమిలో ఎంఎస్ఎంఈ యూనిట్లు ఏర్పాటు చేసి పరిశ్రమల నిర్మాణానికి ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. అందులో భాగంగా భూమిని చదును చేసే ప్రక్రియ భాగంగా పనులు చేస్తున్న వారిని అడ్డుకునేందుకు కొంతమంది రైతులు ప్రయత్నిస్తూ ఉండడంతో వివాదం చోటు చేసుకుంది. దీంతో జిందాల్ పరిశ్రమకు వ్యతిరేకంగా కొంతమంది రైతులు మద్దతు తెలియజేస్తూ స్థానిక సంస్థల ఎమ్మెల్సీ రఘురాజు ముందుండి నడిపిస్తున్న విషయం అందరికీ తెలిసిన విషయమే. అయితే పరిశ్రమలు రావాలని కోరుకునే వారు కూడా నిరసన కార్యక్రమాన్ని చేపట్టడంతో రెండు వర్గాల మధ్య పోటాపోటీగా కార్యక్రమాలు చేస్తూ ఉండడంతో స్థానికులలో ఆందోళన మొదలైంది. దీంతో జిందాల్ పరిశ్రమకు ఇచ్చిన భూములలో వాస్తవ పరిస్థితులను పరిశీలించి నివేదికను ఇవ్వాలని జిల్లా కలెక్టర్ ప్రత్యేక అధికారిని నియమించడంలో అధికారులు నిన్న జిందాల్ పరిశ్రమ భూమిలో ప్రతి ఒక్కటి కూలంకుషంగా పరిశీలించి నివేదికను జిల్లా కలెక్టర్ అంబేద్కర్కు సమర్పించారు. దీంతో కలెక్టర్ అంబేద్కర్ చొరవ తీసుకుని జిందాల్ యాజమాన్యం, స్థానిక MLA Kolla Lalithakumari, DMS chairman Gompa Govinda, revenue ఇతర శాఖల అధికారులతో సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ప్రజాప్రతినిధులు అధికారులతో చర్చించిన అనంతరం కలెక్టర్ అంబేద్కర్ మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేసి జిందాల్ భూములపై ప్రజలు, రైతులలో ఉన్న సందేహాలను నివృత్తి చేశారు. అమాయక ప్రజలను మోసం చేసి వాళ్ళకి ఎక్కువ డబ్బులు చూపిస్తామని కొంతమంది మాయమాటలు చెప్పి రైతులను రోడ్డుకెక్కిస్తున్నారు. కానీ అటువంటి పనులు చేయడం చట్టవిరుద్ధమని ఆయన సూచన చేశారు. ప్రభుత్వ నిబంధనలు ఉల్లంఘించిన వారిపై చట్టరీత్యా చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. ఈ మీడియా సమావేశంలో ఎమ్మెల్యే కోళ్ల లలితకుమారి, డీసీఎంఎస్ చైర్మన్ గొంపకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
ఏంటంటే ఆ ప్రాంత అభివృద్ధి చెందడం కోసమని మేము అక్కడ ఇండస్ట్రియల్ పార్క్ని, ఎంఎస్ఎంఈ పార్క్ని చేయడం కోసం ఈ అసైన్మెంట్ ల్యాండ్ ఏదైతే 834 ఎకరాలు ఉందో అందులో 375 మంది ఎస్ఎన్ఈస్ ఉంటే 332 మందికి మేము ఆల్రెడీ వాళ్ళకి కాంపెన్సేషన్ ఎంతైతే గవర్నమెంట్ నార్మ్స్ ప్రకారము ఆ రోజు నిర్ణయించబడిందో ఆ కాంపెన్సేషన్ అమౌంట్ మేము పూర్తిగా వాళ్ళకి ప్రభుత్వం తరఫున పే చేయడం జరిగింది. ఈ రిమైనింగ్ ఒక 28 ఎకరాలు చెందిన 15 మంది ఎస్ఎన్ఈస్ ఈ రోజుకి వాళ్ళు క్లెయిమ్ చేయలేదు. 28 ఎకరాలు చెందిన 15 మంది ఎస్ఎన్ రైతులు ఎవరైతే ఉన్నారో ఈ రోజుకి వాళ్ళు క్లెయిమ్ చేయడం వల్ల వాళ్ళ పేమెంట్ జరగలేదు. మేము ఆల్రెడీ తహసీల్దార్కి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు ఎక్కడున్నారో పట్టుకుని వెరిఫై చేసుకుని ఆ క్లెయిమ్ తీసుకుని వారం రోజుల్లో వాళ్ళకి పేమెంట్ ఇచ్చామని చెప్పడం జరిగింది. ఎందుకంటే ఆల్రెడీ డబ్బులు ఆర్డీఓ గారి అకౌంట్లో ఉన్నాయి, డబ్బులు ప్రాబ్లం అయితే లేదు. జిందాల్ వాళ్ళు ఆల్రెడీ డబ్బులు ఇచ్చారు, అది అకౌంట్లో ఉన్నాయి. ఆ 15 మందిని తహసీల్దార్ని వెరిఫై చేసి క్లెయిమ్స్ తీసుకుని వారం రోజుల్లో వాళ్ళ పేమెంట్ ఇవ్వడం జరిగింది. ఇది కాకుండా అప్పుడు ఇచ్చిన నోటిఫికేషన్లో ఒక 20 ఎకరాలకు సంబంధించి ఒక 10 మంది ఎస్ఎన్ఎస్ ఉన్నట్టుగా అప్పుడు ఆ జీవోలు ఇష్యూ చేశారు. కానీ మేము తర్వాత రికార్డ్స్ను భూమి మీద వెరిఫై చేస్తే ఆ 20 ఎకరాల్లో ఎటువంటి రైతు ఎస్ఐని పట్టా ఇచ్చి ఉండలేదు.
ఎవరికి కూడా పట్టా ఇవ్వలేదు. కానీ గజెట్ అప్పుడు వచ్చిన జీవోలో ఆ 20 ఎకరాల 33 సెంట్లు 10 మందికి ఇచ్చినట్టుగా చూపించారు. కానీ మేము ఎంటైర్ రికార్డులు వెరిఫై చేసాము, ఫీల్డ్ లెవెల్ వెరిఫై చేస్తే ఆ 20 ఎకరాల 31 సెంట్లకి ఎవరికి కూడా మేము డీ పట్టాలు ఇవ్వలేదు. కాబట్టి దాన్ని మేము గవర్నమెంట్ ల్యాండ్స్ కిందే మేము ట్రీట్ చేయడం జరుగుతుంది. సో ప్రభుత్వం తరపు నుండి ఓన్లీ పెండింగ్ ఉన్నది ఆ 15 మంది ఎస్ఐని ఎవరైతే ఇంతవరకు క్లెయిమ్ చేయలేదో వారికి పేమెంట్ పెండింగ్ తప్ప ప్రభుత్వం తరపున ఎటువంటి పెండింగు ఆ భూముల విషయంలో ఎక్కడా లేదు. కాబట్టి ఎవరైనా సరే ఈ విధంగా వాళ్ళని మభ్యపెట్టి కానీ, లేదా మోసపుచ్చు కానీ, లేదా మేము ఇతరితర ఏదో మాటలు మాయ మాటలు చెప్పి మేము ఎక్కువ ఇప్పిస్తాము, మీరు బయటికి రండి, ధర్నాలు చేయండి, పోరాటాలు చేయండి అని ఇటువంటి మభ్య మాటలు పెడితే మాత్రం అది కరెక్ట్ కాదు. ప్రజలను మోసం చేయొద్దు అనేది మేము తెలియజేస్తున్నాం ఇక్కడ. అదే విషయాన్ని మీకు చీలికగా చెప్తున్నాం. అలాగే ఒక్కొక్క డిమాండ్ కూడా నేను పేపర్లో కూడా నేను పత్రికల్లో చూడడం జరిగింది. 2013 ల్యాండ్ ఎక్విజిషన్ యాక్ట్ ప్రకారం అప్పుడు 2008లో తీసుకున్న భూములకి రేటు కట్టిమ్మని ఒక డిమాండ్ మేము విన్నాం. అసలు మేము ల్యాండ్ ఎక్విజిషన్ బట్టి ఒక్క సెంటు భూమి కూడా దీనికి మేము తీసుకోలేదు. 180 ఎకరాలు కంపెనీ వాళ్ళు డైరెక్ట్గా జరాయితీ భూమి కొనుక్కున్నారు. మిగిలిన 834 ఎకరాలు ఎల్లేట్ చేసాము, అసైన్మెంట్ ల్యాండ్ రిజ్యూమ్ చేసిన ఎల్లేట్ చేసామని చెప్తే ఇల్లేషన్ యాక్ట్ ప్రకారం మేము చర్య తీసుకున్నామని చెప్తే ల్యాండ్ ఎక్విజిషన్ యాక్ట్ ప్రకారము ఒక్క సెంటు భూమి కూడా మేము దీనికి సంబంధించి ల్యాండ్ ఎక్విజిషన్ చేయలేదు. కాబట్టి 2013 ల్యాండ్ ఎక్విజిషన్ యాక్ట్ ప్రకారం పెరిగిన కాంపన్సేషన్ ఇవ్వండి అన్న ప్రతిపాదన నిబంధనలకు విరుద్ధం. అది ప్రజలను మోసపుచ్చడం మాత్రమే. ఇటువంటి మాయ మాటలు చెప్పి ప్రజలను మోసపుచ్చొద్దండి, వాళ్ళు రెచ్చగొట్టొద్దని నేను వారికి విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ ల్యాండ్ ఎక్విజిషన్ ప్రక్రియ మేము ఈ జిందాల్ ఫ్యాక్టరీకి సంబంధించిన ల్యాండ్లో మేము చేయలేదు. కాబట్టి 2013 ల్యాండ్ ఎక్విజిషన్ యాక్ట్ ద్వారా కాంపన్సేషన్ ఇమ్మనే డిమాండ్ అనేది చట్ట విరుద్ధము. అది ప్రజలు నమ్మొద్దు, దాన్ని చూసి మీరు మోసపోవద్దు అని మీ ద్వారా మీకు తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఏదైతే రూల్స్ వ్యతిరేకంగా మేము అసలు ల్యాండ్ ఎక్విజిషన్ చేయకుండా ల్యాండ్ ఎక్విజిషన్ కొత్త యాక్ట్ ప్రకారం అదనంగా డబ్బులు ఇమ్మని ఇప్పిస్తామని చెప్పని ఎవరన్నా ప్రజలను మోసం చేస్తే మాత్రం చట్టపరంగా చర్యలు తీసుకుంటాము.